హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక ఊర్లో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూలు. ఆ స్కూలుకు ఒక డిస్టిక్ సూపరింటెండెంట్ గారు వస్తారు. ఇక్కడ పిల్లలు ఎలా చదువుతున్నారు, టీచర్స్ అందరూ కరెక్ట్ టైంకు స్కూలుకు వస్తున్నారా, పిల్లలకు సిలబస్ ఎలా చెప్తున్నారు, పిల్లల బిహేవియర్ ఎలా ఉందని చెక్ చేసేదానికోసం డిస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి వస్తాడు. నేరుగా ఒక క్లాస్ రూములోకి వెళ్తాడు. ఒక పిల్లవాడిని చూసి, ఒరేయ్ నువ్వు లేవరా అని విద్యార్థిని అడుగుతాడు. వాడు లేచి నిలుచుంటాడు. ఒరేయ్, శివధనస్సును ఎవరించాయి విరిచింది ఎవర్రా అని అడుగుతాడు. వాడు మౌనంగా ఉంటాడు. మరలా వాణ్ణి చూసి, చెప్పరా శివధనుస్సుని విరిచింది ఎవరు అని కొంచెం గట్టిగా గద్దించినట్లుగా అడుగుతాడు. Sir, I don't know sir, sir నాకు తెలియదు సార్, నేను ఇరవలేదు సార్, మా అమ్మ మీద ఒట్టు సార్ అని గద్గద స్వరంతో ఒక రకంగా ఏడుస్తున్నట్లు చెబుతాడు. నువ్వు విరవలేదా అని క్లాస్ teacher ముఖం వైపు చూస్తాడు. ఆయన, వాడు అలాంటి వాడు కాదు సార్, చాలా మంచివాడు, ఇన్నోసెంట్ బాయ్. అలా అనగానే ఆ సూపర్వైజర్ అతని వైపు మూడుసార్లు తల తిప్పి తల తిప్పి తల తిప్పి చూస్తాడు. ఏమిట్రా క్లాస్ teacher కూడానా అన్నట్లు. headmaster అని గట్టిగా అరుస్తాడు. ఆయన వచ్చి, sir sir glad to meet you sir అని కరచాలనం చేసి, శివధనుస్సు శివధనుస్సు ఎవరు విరిచారో అని వాడిని అడిగితే తెలియదట. కనీసం మాస్టారుకైనా తెలియాలి కదా. ఇంతలో headmaster ఉండి, ఏమిటి సార్ శివధనస్సు వీడు విరిచాడా? వీడు sir sir I don't know sir, నేను ఇరసలేదు సార్, ఒట్టు సార్, నేను ఇరసలేదు సార్ అంటూ మరలా ఏడుపు ముఖం పెడతాడు. తరువాత హెడ్ మాస్టరు, ఈ క్లాసు పిల్లలు అలాంటి ఎదవ పనులు చేయరు sir, first class students, second class వాళ్ళే ఉంటారనగానే ఆ సూపర్వైజరు ఆ అని నోరెళ్ళ పెడతాడు. headmaster కూడానా అన్నట్టు మూడుసార్లు తల తిప్పి తల తిప్పి తల తిప్పి ఆయన వైపు చూస్తాడు. తరువాత సూపర్వైజర్ కోపం వచ్చి school మూసివేయండి అని అంటాడు. ఇంతలో ఇంకొక teacher అక్కడికి వస్తాడు. సార్, ఇంత చిన్న విషయానికి అంత పెద్ద పనిష్మెంట్ ఏంటి సార్? చిన్న విషయమా? ఇది చిన్న విషయమా? శివధనస్సు విరిచింది ఎవరంటేనే చెప్పలేదు. ఓకే సార్, చెప్పలేదు చెప్పలేదు. అయితే శివధనుస్సు విరచడం school ముయ్యాల్సినంత నేరమా సార్? అవసరమైతే ఆ శివధనస్సు ఖరీదెంతో చెప్పండి సార్, కట్టేస్తాను. ఆ మాటలకి ఈసారి ఇంకా నోరళ్ళ పెట్టి అతని వైపు కూడా మూడుసార్లు తల తిప్పి ఉన్న ఫలాన బయటకు వచ్చి కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక్కడ స్టూడెంట్కి టీచర్స్కి ఎవరికీ ఏమీ తెలియదన్నట్లుగా నవ్వుకోండి మిత్రులారా. మరలా రేపు కలుద్దాం ఒక మంచి విషయంతో. అంతవరకు ధన్యవాదాలు.